మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, ఒక అమ్మాయి మీద యాసిడ్ దాడి జరగడం, అంతేకాకుండా విచక్షణారహితంగా చాకుతో పొడవడం జరిగింది. ఈ అమ్మాయి పేరంపల్లి విలేజ్, గుర్రంకొండ మండలానికి చెందిన 22 సంవత్సరాల అమ్మాయి దాసరి గౌతమి అన్న అమ్మాయి మీద ఈ శంకరప్ గణేష్ అనే అక్యూజ్డ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయము, డిగ్రీ చదువుతున్న సమయంలో, సో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని వెంటపడి వేధించడం, అదేవిధంగా ప్రేమించమని చెప్పి అడగడం జరిగింది. ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు. దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయితో. సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి ముందర రోజు evening acid bottle, bathroom cleaning చేసే యాసిడ్ అది ఒక బాటిల్ కొనుక్కొని ప్రీ ప్లాన్డ్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్ళటం, ఎవరు లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పడటం, సబ్సిక్వెంట్లీ ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి చూశాడు. కొంత యాసిడ్ లోపలికి వెళ్ళటం కూడా జరిగింది. She had injuries in her mouth also. So ఈ క్రమంలో ఈ పెనుగులాటలో యాసిడ్ కూడా కింద పడ్డది. అట్ the same time అమ్మాయి కూడా కింద పడి ఆ మొహం మీద కూడా ఆ యాసిడ్ అనేది పట్టడం జరిగింది. సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్తో కూడా ఇతను ఆ అమ్మాయి మీద విచక్షణారహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లు అయి పెట్టడం, ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి ఘాట్లు అయినాయి. అట్ the same time ఆ అమ్మాయి చాలా ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేయడం, చేతిలో ఉన్న చాకు లాక్కుని ఇతని మీద కూడా సెల్ఫ్ డిఫెన్స్లో రిటాలియేట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు ఇతనికి కూడా చేతికి ఒక ఘాటు పట్టడం జరిగింది. సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి ప్రీప్లాన్డ్గా వెళ్ళాడు కాబట్టి బట్టలనే మార్చుకుని ఆ బట్టలు వేరే చోట పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ 3-3:15 మధ్యలో ఇతన్ని పట్టుకున్నాం జరిగింది.
దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే విత్ ఇన్ అవర్స్, అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్గా హాస్పిటల్కి వచ్చాను, అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి right from morning Madanapalle DSP గారు, అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుండి కృషి చేసింది. అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో వాయల్పాడు సిఐ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఆ అబ్బాయిని టైంకి పట్టుకున్నాడు. అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు వెళ్ళిపోవటానికి అతను రెడీ అవ్వటం జరిగింది. సో వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ అప్రహెన్షన్ అనేది జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా ప్రాపర్గా టైమ్లీ అప్రహెన్షనే కాదు, within this 24 hours police technical details collect చేసాం. ఆ బ్లడ్ స్టెయిన్డ్ క్లోత్స్ ఏవైతే ఉన్నాయో అవి కలెక్ట్ చేసాము. క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అవి కలెక్ట్ చేసాము. యాసిడ్ బాటిల్ ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసిప్ట్స్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది. Overall what we want to say is, ఈ కేసులో ఉండి ఇతను బయటపడే వీలైతే లేదు. ఈ రోజుకైతే we have made this case a very tight case and ఇతను ఖచ్చితంగా శిక్ష అనేది పడేటట్టు మేము ఎన్షూర్ చేసుకుంటున్నాం. సో ఏపీ పోలీస్ తరపున ఏంటంటే we have ensured timely apprehension of accused and we have made the case in such way that she gets justice in time. అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకు కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బెటర్ ట్రీట్మెంట్ కోసం. ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి మా వాళ్ళు దగ్గర ఉండి వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు. So in that way I congratulate our team. And more than this, అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను ఇక్కడ ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ప్రెస్ తరపున మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నిన్న చూసాము. ఎస్పెషల్లీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు టైము నిజానిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీస్ వారికి సహకరించినందుకు ప్రెస్ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. This is purely in way ఏంటంటే మాకు ఈ అమ్మాయి దక్కట్లేదు కాబట్టి వేరే వాళ్ళకు కూడా దక్కకూడదు అనే ఉద్దేశంతో చేసిన హేట్ క్రైమ్.
ఈయన ఏం చేస్తాడు? అంటే స్పెషల్గా నిన్నే అనుకోని వ్యాలంటైన్స్ డే అకేషన్ అనుకుని చేశాడా sir?
It's not about occasion. ఏంటంటే తెలిసింది అమ్మాయిది రీసెంట్గానే ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి it's not that he picked an occasion for that, it happened. యాదృచ్ఛికంగా అయినా సరే it is an event.